Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో మనం ఎలాంటి మెషిన్తో పని లేని చాలా సింపుల్ వర్క్ చేసి డబ్బు సంపాదించే ఒక జాబ్ గురించి తెలుసుకుందాం. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ జాబ్ కోసం కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలా డబ్బులు అయితే సంపాదించవచ్చు. మీరు ఇన్వెస్ట్ చేసిన డబ్బులు కూడా మీరు జాబ్ మానేసేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రిఫండ్ ఇస్తారు. మీకు కావాల్సినంత మెటీరియల్ని తీసుకువెళ్ళి ప్యాక్ చేసి వాళ్ళకి ఇస్తే ఒక కేజీ కర్పూరం బిళ్ళలు ప్యాక్ చేసినందుకు నూట యాభై రూపాయలు ఇస్తారు. ఒక మనిషి రెండు మూడు గంటల్లో సింపుల్గా ఐదు కేజీల కర్పూరం బిళ్ళలు ప్యాక్ చేయగలుగుతారు. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ డబ్బులు సంపాదించాలంటే ఈ జాబ్ కరెక్ట్గా సెట్ అవుతుంది. కేవలం మూడు గంటలు పనిచేసి రోజుకు వెయ్యి రూపాయల వరకు సంపాదించవచ్చు. ముందుగా కర్పూరం బిళ్ళలుంటాయి, వాటిని ఒక కవర్లో వేయాలి. వేసిన తర్వాత ఆ కంపెనీకి సంబంధించిన బ్రాండ్ షీట్ను పెట్టి ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఇది చాలా సింపుల్ వర్క్. ఈ జాబ్కి సంవత్సరం పాటు అగ్రిమెంట్ ఉంటుంది. ఒక సంవత్సరం తర్వాత మీరు జాబ్ చేయాలనుకుంటే చేయొచ్చు, లేదంటే మానేయచ్చు. మానేసే టైంలో మీరు పెట్టిన పెట్టుబడి మొత్తం కూడా మీకు వెనక్కి ఇస్తారు. కొన్ని కంపెనీలు మనం జాబ్ మానేసిన తర్వాత మనం ఇన్వెస్ట్ చేసిన డబ్బులు ఇవ్వడానికి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. కానీ ఈ కంపెనీ వాళ్ళు అలా ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా డబ్బులు రీఫండ్ చేస్తున్నారు. ఈ జాబ్ చేసే వారికి పదిహేను రోజులకోసారి శాలరీ ఇస్తున్నారు. ఇది శ్రీ బాలాజీ కంపెనీ. ఒక కిలో కర్పూరం బిళ్ళలు ప్యాక్ చేస్తే నూట యాభై రూపాయలు ఇస్తారు. అలా నాలుగు కిలోలు చేస్తే ఆరు వందల రూపాయలు ఇస్తారు రోజుకి. ముందు ఇరవై కేజీలు కొనుక్కోవాలి. దాని తర్వాత మనం ఎన్ని కేజీలు ప్యాక్ చేస్తే అంత డబ్బు ఇస్తారు. మనం జాబ్ మానేసే ఒక నెల ముందు వాళ్లకు చెప్తే వాళ్ళు మనకు డబ్బులు రీఫండ్ అయ్యేట్టు చేస్తారు. ఎటువంటి శ్రమ లేకుండా రోజుకి నాలుగు గంటలు పనిచేసి తక్కువ ఇన్వెస్ట్మెంట్తో చాలా డబ్బులు అయితే సంపాదించవచ్చు. ఎవరికైతే ఈ జాబ్ ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు అన్ని విషయాలు మళ్ళీ ఇంకోసారి తెలుసుకుని జాబ్ని స్టార్ట్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.